ఏయ్! अरे हाँ चरे। అదే हाँ छे ना। आगे। అద్దెಗೆ हाँ।
హాయ్ ఫ్రెండ్స్, మేము తోటకాడికి వచ్చాం. మేము పండ్లు.
ये दोंडे। वो खाना को।
अशी खाती। चपा चपा खाती हो दोंडे।
ये इसके फल भैया वो।
చెర్రీ పండువా?
हाँ, प्रेम का लिखे बोलते।
చెర్రీ జామ తోట, ये क्या रे? రెగ్గాయల, కొండ రెగ్గాయల హైని?
हाँ, मोटे।
हाँ, वो రెగ్గాయలు झाड़े। ये नीम बताई झाड़े। हाँ?
ये छोटा है।
अरे जाना को।
हाँ भैया, वो फल चले।
वो खट्टे मीठे पंडवा। खाई क्या वो? हाँ?
खाई नहीं।
खाना को। वो क्या की माल खाली तुम मजा दी।
कपड़े से कतरे, बुरखे से।
वो सा है भी। हाँ? ఫ్రెండ్స్, ఏం కాయలో తెలుసా మీకు? చెర్రీ కాయలు. చూడండి ఎలా ఉన్నాయో. మనం కిల్లీలో వేసుకుంటాం కదా చెర్రీ కాయలు, అవే. పచ్చిగా ఉన్నప్పుడు అయితే చాలా పులుపుగా ఉంటాయి. మనం చిన్నప్పుడు స్కూల్ కాడ కూడా అమ్ముంటారు ఈ కలిక్కాయలని, మీకు ఐడియా ఉందో లేదో. చూడండి, ఇదిగోండి, నేను చూడండి ఎన్ని కోసాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మామిడికాయ తోట ఉంది కదా, ఆ మామిడికాయ తోటలో రెండు పనస చెట్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి, పనస చెట్టు కనిపిస్తుందా ఫ్రెండ్స్? పనసకాయ చిన్న చెట్టు, చెట్టు అయితే మాత్రం చిన్న చిన్నది. చూడండి, దానికైతే ఒక పనసకాయ అయితే ఉంది. చూడండి, ఇలా చాలా చెట్లు ఉన్నాయి ఇక్కడ. జామ చెట్టు ఉంది, ఇంకా చాలా ఉన్నాయి. మామిడికాయ చెట్లు, జామకాయ చెట్లు, రేగాయ చెట్లు, ఇంకా చాలా చెర్రీకాయ చెట్లు. ఇదిగోండి పనసకాయలు చూసారా? చెట్టు అయితే చాలా చిన్నదే. ఇవన్నీ జామ చెట్లు. మా వాడు చూడు ఇక్కడైతే ఆడుకుంటున్నాడు. అచ్చా, झूलते हैं ना? ఇంకోటి డ్రాగన్ ఫ్రూట్. ఇదైతే డ్రాగన్ ఫ్రూట్ చెట్టు. అన్ని రకాల చెట్లు అయితే ఉన్నాయి. ఇలా చిన్న ఒక 4 ఎకరాల్లో ఇల్లంత మాత్రం తోటలాగుంది. అక్కడ పనసకాయ చెట్టు ఉంది చూసావా? పనసకాయలు దా చూపిస్తారా? ఏ ఎల్లవాకురా, వద్దురా. రే వద్దన్నానా? మాకు కనిపిస్తుంది లేరా? రా, త్వరగా వస్తే కదా నువ్వు. అక్కడ చిన్న కాయరా అది. అది ఎంతకి ఇస్తారంటే చూడు, ఇక్కడ నుంచి చూడు.
अरे गले झाड़ क्या बोले इसमें? जो है वो।
కనిపించిందా ఫ్రెండ్స్? చూడండి చిన్న చెట్లు. మా పిల్లలు అయితే చూసేదాకా అయితే వదల్లా, మేము చూడాల్సిందే చూడాల్సిందే అంటే మళ్ళీ పిలుచుకొచ్చాను వెనక్కి. చూడండి,
चीना।
రావాలి త్వరగా రండి వెళ్దాం. రే రారా. చూడండి ఫ్రెండ్స్, కోళ్ళు అయితే సాగుతున్నారు వీళ్ళు. ఎన్ని ఉన్నాయి పిల్లలు కూడా. ఇలా ఓపెన్ ప్లేస్ ఉంటే కోళ్ళు ఎన్నైనా సాక్కోవచ్చు. ఇవ్వండి, ఇవైతే గులాబీ చెట్లు. ప్రస్తుతం అయితే అన్నీ వాడిపోయి ఉన్నాయి.
పెరుగుద్ది చూద్దాం. ఈ మధ్య
అన్నీ వేసావు కానీ ఎంత నీళ్ళు బోర్లు.
పల్లికాయలు పురుగులు ఉన్నాయి అనేది రాలా. మా వాళ్ళు అయితే చీరాల నుంచి కూడా ఫోన్ చేశారు, కాయలు కావాలని. అది పురుగులు ఉన్నాయి అన్నీ.
ఏతో ఆమె చూపించలేక మామిడికాయలు ఏం లేవురా, మొత్తం కోసేశారు రా. అంటూ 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 మా మామిడికాయలు ఉన్నాయి రా. ఇదిగో ఇక్కడ ఉన్నాయి రా, మొత్తం అయ్యారా. ఇదిగో మరి చిన్న కాయలు రా, చిన్న చిన్నవి.
చూడండి ఫ్రెండ్స్, ఎన్ని మామిడికాయలు ఉన్నాయో.
చిన్నవి రయ్యి.
చిన్న వీడియోనేగా.
చూసారా ఫ్రెండ్స్, దాని మీద ఒక ఈగ కూర్చుంది. ఆ ఈగే పురుగు పుట్టేది మామిడికాయలో. చూడండి, గమనించండి క్లారిటీగా. ఆ కాయ దాన్ని కుట్టిందంటే సార్ లోపల పురుగు పుట్టింది. చూడండి కారు. చూడండి ఎట్టయిపోయిందో. చూసారా ఫ్రెండ్స్ ఎట్టుందో కాయ.
ఇద్దరు ఇద్దరు ముప్పై ఇద్దరు ఇద్దరు బుల్బులే బుల్బులే సొబ్బి వచ్చే అదే పోయి బుల్బులే కాట్లే కొద్ది.
అరే అమ్మ, ఈ చెట్లు పురుగులు ఉంటాయిరా కాయకి. ఒక కాయ కొయ్యరా, చెట్టు కొయ్యరా. ఏ పో ఎక్కువ ఎక్కి కోస్తే కదా. కొయ్యి.
भैया कच्चे तोड़ हते नहीं।
చూడరా, బోర్లేనా?
కొంచెం దున్నిచ్చా.
ఎన్ని ఉన్నాయి బోర్లు మొత్తం?
ఒకటే ఒక బోరు బాయ్ ఉంది.
ఒక బోరే. ఆహా. అరే అరే అమ్మ, నువ్వు ఏదిరా రే, కర్ర అంత పొడుగు లేవురా నువ్వు.
अरे वो थोड़ा मम्मी थोड़ा थोड़ा
ఒరే రీ రీ.
నొక్క.
उतना नहीं है।
అరే వేసుకో, వెళ్దాం తొందరగా. మొత్తం ఏరాడికి పెద్దగా కోసారుగా.
बोल रहा है।
हाँ।
ले का ये कहीं वो तो कीड़ा है तो मैं क्या दिया पैसा होना तो देता हूँ, नहीं देता फल।
फायदे क्या है, बड़े होना फल अच्छे छोटे थे, क्या कर लेते?
क्या अब उससे बड़े क्या है, उधर है बड़े झाड़ को चढ़ को दो जगह ले तोड़ ले।
उन लेता कहते।
हाँ?
उन लेता कहते।
कौन है?
వాడు।
उन भी लेने का आया।
हाँ।
और तू वहाँ का ले तो माँ।
हाँ। ये सही है तो रहना फल मगर शता नहीं तो उसमें कंडा कम था।
वो क्या होता है होने।